ఫోటో తీయించుకోండి బాబు. గురుగారు గంట టైంలో వచ్చి కింద మీరు పైకి ఎక్కారు.
మాట్లాడు మాట్లాడు.
నేనా మాట్లాడేశాను కదా.
అసలు ఆంధ్రప్రదేశ్ ఎక్కడా లేదు.
ఐదు సంవత్సరాలు జగన్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మాట్లాడితే మూడు రాజధానులు, అమరావతి లేనే లేదు, పోలవరం లేనే లేదు అనే వెర్షన్లో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పులు ఊబిలో దింపినటువంటి ఘనత వైఎస్ఆర్ గవర్నమెంట్. ఆ విధంగానే పోల్చుకుంటే రాష్ట్రంలో ఏదీ లేదు, డెవలప్మెంట్ అంటూ ఏమీ లేదు. ఇక్కడ మాకు భరత్ గారు, the great Bharat Vijay, ఆయన నాకు చెప్పు చూపించాడు. ఆ చెప్పే కథ ఇది చివరికి చెప్పు నుంచి ఏమీ రాలేదు అతనికి చెప్పాడు. అందు గురించి ఆయన కూడా నేను ఏదో డెవలప్ చేశాను డెవలప్ చేశాను ఏం డెవలప్ చేశాను అన్ని కూడా అతనికి రికార్డింగ్ డ్యాన్స్ బాగా ఇష్టం. మళ్ళీ వెళ్ళిపోయి సినిమాల్లో కూడా పనికిరాడు. ఉత్తర కుమారుడు పాత్ర పోషించుకోవాలి. అంతకు మించి కాదు. ఎక్కువ గురించి చదివితే అతను హైలైట్ చేసిన తప్ప చెప్పు తీసినోడు చెప్పే గతి అయ్యింది. ఇంకా అతని మీద ఉన్న అవినీతులన్నీ కూడా బయట పెట్టాలి. ఆ విధంగానే అటు మా రాజుగారు కాబట్టి కింద మిగతా వాళ్ళు ఉంటారు. యథా రాజా తథా ప్రజ. ఈ బ్యాంకు కూడా చాలా అవినీతిమయంలోకి వెళ్ళిపోయిందని చాలా మంది నాకు చెప్పారు.
ఏనాడు శంకర్రావు గారు బ్యాంకు నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఈ ఐదేళ్ళు ఏ బ్యాంకు దగ్గర ఈ ఐదేళ్ళు నేను ఎప్పుడు కూడా ఈ పెట్టక్కర్లేదు. ఎందుకంటే దేనికి ఇంత అవినీతి జరిగిపోయిన బ్యాంకులు దేనికల్లా? అందుగురించనే మొన్న మీ కూటమి అంతా పట్టుదల పెట్టి ఏమనుకున్నామంటే ఈ అవినీతి ప్రభుత్వం సంబంధించిన సూచనలు ఏమీ కూడా ఛాయలు కనపడకూడదని అందరూ కూడా చాలా కష్టపడి కూటమి అంతా కూడా పనిచేసింది. అందులో కూటమిని కూడా నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియపడుతున్నాను. ఎవరు మట్టికాడే వాడు వర్షంలో అనకుండా ఎన్ని తప్పులు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేసే తప్పులు, ఆ విధంగా వీళ్ళు కూడా తప్పులు చేయడానికి ప్రయత్నం చేసి వాళ్ళు ప్యానల్ నెంబర్లు ఏంటి, మా చల్లా శంకర్రావు గారి పేరు రాయడం ఏంటి అంటే ఏమనుకుంటున్నారంటే ప్రజలంతా మూర్ఖులు, నాయకులంతా మూర్ఖులు అనుకుంటున్నారు. మీ అంత మూర్ఖులు ఎవరూ లేరు. నేను అదే చెప్పాను, మీరు ఏం చేసినా మమ్మల్ని తట్టుకోలేరు మీరు. నేను చెప్తున్నాను, ఈవేళ శంకర్రావు గారికి sixty five to seventy percent నుండి విజయం పొందుతారు అని ఆ రోజు చెప్పాను, అందులో అనుమానం లేదు. కాబట్టి ఈవేళ ఎయిటీ పర్సెంట్ శంకర్రావు గారికి వస్తే ట్వంటీ పర్సెంట్ వాళ్ళకి వచ్చింది. ఎందుకని ప్రజలు ఒకసారి తిరస్కరించారు, గవర్నమెంట్ వద్దు, ఈ గవర్నమెంట్ సర్వనాశనం అయిపోతామని ప్రజలు తిరస్కరిస్తే చాలా మందికి నేను వెళ్ళి అడుగుతున్నప్పుడు వాళ్ళు అన్నారు, అమ్మయ్య మేము హాయిగా ఉన్నామండి బాబు, ఏ రోజు ఏమైపోతాదో, ఏ రోజు మా వ్యాపారాలు నాశనం అయిపోతాయో, ఏ రోజు మేము తెలంగాణ వెళ్ళిపోవాలా అని అనుకునేవాడు. ఈ వేళ మాకు చాలా ఆనందంగా ఉంది. మీ అబ్బాయిని కూడా డెబ్బై మూడు వేలు మెజార్టీతో గెలిపించారంటే వారందరికీ కూడా మీ కుటుంబం మీద ఒక నమ్మకం ఉంది. ఆ విధంగానే శంకర్రావు గారి కుటుంబం మీద కూడా ఒక నమ్మకం ఉంది. ఆయన ఖచ్చితంగా అవినీతి లేకుండా అవినీతి రహిత పరిపాలన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము నియామకం చేసినటువంటి మెంబర్లు అందరూ కూడా అంతా కూడా అనుభవం ఉన్న వాళ్ళు, నీతి నియమాలు ఉన్న వాళ్ళే శంకర్రావు గారు ఎన్నుకోకుండా సెలెక్ట్ చేసుకున్నారు. అందుగురించనే ఒక్కరు కూడా పోకుండా మొత్తం బ్యాంకు బ్యాంక్ వచ్చింది. అందుకని చెప్పేది ఏంటంటే ఇంకా మీ అవినీతి వేషాలు ఏమి సాగనివ్వం. ఇది ఈ ఆర్యాపురం బ్యాంక్ ప్రతిష్టాత్మకమైనది ఆంధ్రప్రదేశ్ లోనే. ఆంధ్రప్రదేశ్ లో జనరల్ ఎలక్షన్లు అయిన తర్వాత జరిగినటువంటి మొట్టమొదటి ఎలక్షన్. ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడా కూడా ఎటువంటి ఎలక్షన్లు జరగలేదు. ఇక్కడ మాత్రం ఈ బ్యాంక్ ఎలక్షన్ జరిగింది. అంటే మొట్టమొదటి ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్ లో జనరల్ ఎలక్షన్ అయిన తర్వాత ఇది ముఖ్యంగా చెప్పింది. దీంట్లో కూడా కూటమి ఏంటో కళాఖండ్ చూపించింది. మీరు ఇంకా దేనికి పనికిరారు, మాకు దేనికి సరిపోలేదు. కాబట్టి కాముగా ఉండండి. కాముగా ఉంటే కొంత ప్రజలు క్షమిస్తారేమో. మీరు ఇంకా ఏదో ఉందని అనుకుంటే ప్రజలు క్షమించరు. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్, అలాగే మోడీ గారు, వీరందరూ కూడా ఈవేళ మనకి చాలా నిధులు ఇస్తున్నారు డెవలప్ చేయడానికి. ఆ అమరావతికి, తర్వాత మన మన పోలవరం ప్రాజెక్టు కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజ్ఞతతోటి, ఆయన ముందు చూపుతోటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పూర్వ వైభవం, ఈ ఐదేళ్ళు ముందు వైభవం ఏ విధంగా ఉందో ఆ విధంగా తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు.
పేర్లు డైరెక్ట్ పేరు మన మన డైరెక్ట్ పేర్లు చెప్తారు.
అందరూ కూడా ఆ విధంగానే ఉన్నారు. కాబట్టి ఈ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తే మాట, ఆయన పది తారీఖు పెన్షన్ పెంచి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఇస్తానన్నాడు, ఇచ్చాడు.
ఎవరో డైరెక్ట్ పేరు అని రాసి ఉంది, ఎవరో డైరెక్ట్ లిస్ట్ అంటూ ఉన్నాయి.
అలాగే ఆయన చెత్త పనులు తీయిస్తానని చెప్పాడు, తీయించాము రాజమండ్రిలో. ఇంకా ఏదైతే సిక్స్ ఆరు పథ ఆరు పథకాల కింద పెట్టి చేస్తానన్నాడో అన్ని చేసుకుంటూ వస్తున్నాడు. వీళ్ళకు మాట ఇచ్చి మూడు వేలు పెన్షన్ పెంచుతానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి చివరికి లాస్ట్ ఎలక్షన్ టైంలో మూడు వేలకు వచ్చారు. మీరు మీలాగా మేము చెయ్యం. ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, లోకేష్ బాబు గారు ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. మాకు ఇక్కడ పురంధరేశ్వరి గారు కూడా మాకు ఫుల్ సపోర్ట్ గా ఉన్నారు, అలాగే మోడీ గారు కూడా ఫుల్ సపోర్ట్. కాబట్టి అందరూ కూటమి, ఈ కూటమి అంతా కలిపి ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకోవడం సిద్ధంగా ఉంటుంది. అదే విధంగా శంకర్రావు గారు ఈ బ్యాంకుని మరలా పూర్వ వైభవం తీసుకొచ్చి పేదవాడిని ఆదుకోవడం. పూర్వం ఈ బ్యాంకు ఎందుకు వచ్చిందండి? పేదవాడికి రుణాలు ఇచ్చి వారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ బ్యాంక్ ఏర్పాటు చేసి మహామహులు చైర్మన్లు అయ్యారు. గత చైర్మన్ అంత దౌర్భాగ్యం ఎప్పుడూ లేదు. ఇప్పుడు మళ్ళా శంకర్రావు గారు వచ్చారు. పూర్వ వైభవమే మనకు వస్తుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా వస్తారు. అందరికీ నమస్కారం.
ప్రమాణ స్వీకారం చేస్తున్న చేసిన మా చైర్మన్ శ్రీ సదా శంకరా గారికి, అలాగే డైరెక్టర్లకి janasena పార్టీ తరఫున శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
గత ఎలక్షన్ లో ఏ విధంగా కూటమికి విజయం వచ్చిందో అంత రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు కూటమి తరపున నాయకులు అందరూ కూడా కార్యకర్తలు పాల్గొని మంచి విజయాన్ని సాధించినందుకు వారికి మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి, ఐదు సంవత్సరాల జగన్ పరిపాలనలో ప్రజలు ఏ విధంగా నలిగిపోయి నాశనం అయిపోయారో అదే విధంగా ఈరోజు ఆర్యాపురం బ్యాంకుని కూడా వాళ్ళ వారసులు కూడా నాశనం చేశారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే కూటమి తరపున ప్రచారానికి వెళ్తే బాబు అస్సలు ఏ విధమైనది లేదు, శంకర గారి హయాంలో మాకు డివిడెండ్లు వచ్చి చాలా బాగుంది అది ఇది అని చెప్తుంటే నిజంగా వీళ్ళు ఖాతాదారులు కూడా వదలలేదంటే ఎంత దౌర్భాగ్యం ఉందో చూడండి. అటువంటి దౌర్భాగ్యులకి మంచి బుద్ధి చెప్పిన ఖాతాదారులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఖాతాదారులు అందరికీ కూడా ఏం చెప్తున్నామంటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా ఏ విధమైన సమస్యలున్నా సరే, ఏ విధమైన సహాయం కావాలన్నా సరే పిలిచి పలికే వ్యక్తి శ్రీ చల్లా శంకర్రావు గారు. మీరు ఏ విధంగా అయినా సరే ఆయన్ని, ఎందువల్లంటే మీ యొక్క నమ్మకం అంటే బ్యాంక్ అంటేనే నమ్మకం, అలాగే చల్లా శంకర్రావు గారు అంటే నమ్మకం. ఆ నమ్మకాన్ని మీరు గుర్తించి ఆయన దిగ్విజయంతో ఆ ప్యానల్ గెలిపించారు. కాబట్టి మీ యొక్క ఏ రోజైతే సాధారణ ఎన్నికల్లో కూటమి గెలిచిందో ప్రజలందరూ కూడా ఎంత ఆనందపడ్డారో ఈ రోజు అదే విధంగా ఖాతాదారులందరూ ఆనందపడ్డందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. శ్రీ శంకరయ్య గారి హయాంలో బాగా అభివృద్ధి చెందుతుందని మరొకసారి డైరెక్టర్ గారికి, చైర్మన్ కి అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాం. Thank you.